అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి అన్నదాతలను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తుందా అంటే అది నిజమని చెప్పాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అనేది ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. తెలంగాణలో ఉన్నటువంటి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే నిన్న ఏం మాట్లాడారు, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. రెండు లక్షల రుణమాఫీ అయిపోయింది, ఇక రెండు లక్షల పైన రుణమాఫీ షురు. నేను ఎందుకు ఇది తమ్నేల్ పెట్టానంటే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారే స్వయంగా చెప్పారు, రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలు మాఫీ అయిపోయినాయి, ఇక రెండు లక్షల పైన రుణాలను మాఫీ చేయడానికి మేము కసరత్తు చేస్తున్నామని చెప్పారు. మరి అది ఏంటిది, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. తెలంగాణలో రెండు లక్షల లోపు రైతుల రుణాలను మాఫీ చేశామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వెల్లడించారు. రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వారికి త్వరలోనే రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. రైతుల సంక్షేమమే ప్రభుత్వం కోరుకుంటుందని వ్యవసాయ శాఖ మంత్రి స్పష్టం చేశారు. రైతులు తమ ధాన్యాన్ని ఎక్కడైనా అమ్ముకోవచ్చని ఆయన తెలిపారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వరి ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ అగ్రగామిగా నిలిచిందని తెలిపారు. సన్నవడ్లకు ఐదు వందల బోనస్ చెల్లిస్తున్నట్టు స్పష్టం చేశారు. వరి సాగు గతంలో ఇరవై ఐదు లక్షల ఎకరాల్లో ఉండగా ప్రస్తుతం నలభై లక్షల ఎకరాలకు పెరిగిందని వెల్లడించారు. సంక్షేమ పాఠశాలల విద్యార్థులకు కూడా సన్నబియ్యం భోజనం అందిస్తున్నట్లు మంత్రి తుమ్మలనైతే ప్రకటించారు. అంటే ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తేనైతే రెండు లక్షల లోపు రుణాలు మేము మొత్తం మాఫీ చేశాము, కేవలము రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలు మాత్రమే మేము మాఫీ చేయాలనే విధంగా మాట్లాడారు. మరి రెండు లక్షల లోపు ఇంకా రుణాలు మాఫీ కావాలి, ఐదు లక్షల పైచిలకే ఉన్నాయి, మేము కుటుంబ నిర్ధారణ చేశాము, కొన్ని సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ కాకపోయింది, కాలేదు అని చెప్పేసి అన్న మాటలు ఏమైపోయినాయి? మరి పదమూడు వేల కోట్ల రూపాయలు కేటాయించాం మేము, డిసెంబర్ చివరి కల్లా ఖచ్చితంగా రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేస్తాము, ఆ తర్వాత రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా మాఫీ చేస్తామని అన్నారు. ఇప్పుడేమో ఆల్రెడీ రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలు ఆల్రెడీ మాఫీ అయిపోయాయి, కేవలము రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలు మాత్రమే మాఫీ చేయాల్సి ఉందని మాట్లాడడం దాని వెనుక ఉన్నటువంటి అర్థం ఏంటనేది తెలంగాణ సమాజం కూడా అర్థం చేసుకుంటుంది. అయితే రెండు లక్షల లోపు రుణాలు మాఫీ అయ్యాయని చెప్పేసి మంత్రి గారు చెప్పారు కదా. మరి మన వీడియోల కింద కామెంట్లు పెట్టిన ఒక్కసారి చూడండి. మరి వాళ్ళైతే ఏం పని పాట లేకుండా అయితే పెట్టారు కదా. ఒకసారి శ్రావణ్ మచ్చ గారు పాపం వాళ్ళు పెట్టారు ఏంటంటే, రుణమాఫీ ఎప్పుడు వస్తుంది బ్రో, కుటుంబ నిర్ధారణ జరిగి టూ మంత్స్ అవుతుంది బ్రో, ప్లీజ్ రిప్లై అని పెట్టాడు. అతనికి ఎంత ఉన్నదట అంటే రుణము డెబ్బై ఏడు వేలు.
అంటే డెబ్బై ఏడు వేలు అంటే కేవలము లక్ష లోపు, అంటే రెండో విడత రుణమాఫీ జరిగినప్పుడే అతనికి జరిగిపోవాలి. కానీ కుటుంబ నిర్ధారణ జరిగి టూ మంత్స్ అయినా కూడా అతనికి రుణమాఫీ జరగలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఆల్రెడీ రెండు లక్షల లోపు రుణమాఫీ అయిపోయిందని చెప్తున్నది. అదేవిధంగా చూడండి, ఇంకా ఎంతమంది కాలేదు, ఎంతమంది కింద కామెంట్ పెట్టారో చూద్దాం మనం. ఇంకొక బ్రదర్ పెట్టాడు, నాకు రెండు లక్షల లోపు రుణం ఉంది కానీ రుణమాఫీ కాలేదన్న. చూడండి, ఇంకొక అతను పెట్టిండు, వన్ ల్యాక్ రుణమాఫీ కాలేదు, లక్ష లోపే ఉన్నా కూడా ఇంకా చాలా మందికి రుణమాఫీ కాలేదు అన్న, మాకు కాలేదు రుణమాఫీ, నాకు రుణమాఫీ కాలేదు. ఇట్లా చాలామంది అయితే కింద కామెంట్ పెడుతున్నారు అన్నదాతలు. ఇంకా మీలో ఎవరైనా రెండు లక్షల లోపు రుణమాఫీ కాని వాళ్ళు ఉంటే కింద తప్పకుండా కామెంట్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే రెండు లక్షల లోపు రుణమాఫీ అయిపోయిందని ఒకసారి చెప్తున్నారు, ఇంకా ఐదు లక్షల మందికి రుణమాఫీ చేస్తామని మరొకసారి చెప్తున్నారు. ఈ మాట మార్చే ధోరణి ఎందుకు చేస్తున్నారు అనేది మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకుంటే అన్నదాతలమే నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇంకా మీలో ఎవరికైనా రుణమాఫీ కాకుంటే కామెంట్ చేయండి. మరి నిన్న మొన్నటి దాకా పదమూడు వేల కోట్ల రూపాయలు కేటాయించామన్నటువంటి ప్రభుత్వం నేడు మళ్ళీ రెండు లక్షల లోపు రుణాలు మాఫీ అయిపోయి రెండు లక్షల పైన రుణాలు అని చెప్పేసి రుణమాఫీ అని చెప్పేసి ఎందుకు చెప్తుందో ఒకసారి స్పష్టంగా చెప్పాలి. మరి ఇది చేస్తాము, దాని తర్వాతకి మేము రెండు లక్షల పైన రుణమాఫీ కూడా చేస్తామని చెప్తే బాగుండేది. కానీ రెండు లక్షల లోపు రుణాలు అయిపోయాయి అంటే మరి ఇంకా రెండు లక్షల లోపు రుణాలు మాఫీ కానటువంటి వారి పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎంత ఆందోళన చెందుతున్నారు అనేది ఇప్పటికే చాలా వీడియోలు అయితే నేను చెప్పాను. రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలు మాఫీ కానటువంటి చాలా అసంతృప్తిలోనైతే వాళ్ళు ఉన్నారు. అయితే ఇక రెండు లక్షల పైన రుణమాఫీ విషయానికి వస్తే వీళ్ళు రెండు లక్షల పైన ఎంతైతే రుణం ఉంటుందో, ఉదాహరణకు రెండు లక్షల యాభై వేలు ఉంటే పైన ఉన్నటువంటి యాభై వేల రూపాయలు రైతు బ్యాంకులో కట్టేస్తే వారికి రెండు లక్షల లోపు రుణాలు అయితే మాఫీ అవుతాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఈ యొక్క రెండు లక్షల పైన రుణమాఫీ కూడా విడతల వారీగా జరగనుంది. రెండు లక్షల యాభై వేలు ఒకసారి, మూడు లక్షల వరకు ఒకసారి, మూడు లక్షల పైన ఒకసారి అనేటువంటిది విడతల వారీగా జరగనుంది. అయితే ఇప్పటికే చాలామంది అన్నదాతలు అయితే రెండు లక్షల పైన రుణం ఉన్నవారు కూడా పైన ఉన్నటువంటి మొత్తాన్ని కట్టేసి వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. దరిదాపుగా వాళ్ళు కూడా ఒక టూ మంత్స్ అవుతుంది అమౌంట్ కట్టేసి, వాళ్ళు అక్కడ ఇక్కడ ఎదురుకొచ్చి పైన ఉన్న యాభై వేలు, పదివేలు, ఇరవై వేలు కట్టుకొని మిగతా ఈ రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఇక రెండు లక్షల పైన రుణమాఫీ అని చెప్పినటువంటి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు మరి ఎప్పుడు జరుగుతుంది ఏందనేది అయితే ఒక స్పష్టత స్పష్టంగా చెప్పలేదు. అయినా స్పష్టంగా చెప్పిన వాటికి ఏమన్నా దిక్కు దివానా ఉన్నదా అని చెప్పేసి అంటే ఇది కూడా బరాబరే.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ లేకుంటే మిగతా మంత్రులు కానీ ఎవరైనా కూడా ఏదైనా ఒక విషయం చెప్పేటప్పుడు ఒక స్పష్టతతో చెప్తే అన్నదాతలు ఆందోళన చెందకుండా ఉంటారు. ఇప్పుడు మీరు రెండు లక్షల లోపు రుణాలు అయిపోయాయని చెప్తే ఆ రెండు లక్షల లోపు రుణాలు ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది? ఇక రెండు లక్షల పైన విషయానికి వస్తే రెండు లక్షల పైన రుణమాఫీ చేస్తామని అన్నారు. మరి ఏ డేట్న చేస్తారు? మరి దానికి సంబంధించినటువంటి విషయాలు ఏంటి అని అంటే దానికి సపరేట్ మళ్ళీ గైడ్ లైన్స్ ఉంటుంది అని అన్నదాతలకు మీకు ఇంకా రెండు లక్షల లోపు రుణాలు మాఫీ కాకుండా రైతు భరోసానైతే మనకు మొన్న పద్నాలుగు తారీఖు నుంచి వేస్తున్నారు కదా, మరి మీకు ఎవరికైనా రైతు భరోసా మీ అకౌంట్లో జమ అయినా కూడా కిందనైతే కామెంట్ చేయండి.
అంటారు మరి.
ఇంకా రెండు లక్షల లోపు రుణమాఫీ కాని వాళ్ళు ఎంతమంది ఉన్నా మనకు కింద కామెంట్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలిసిపోతుంది ఎంతమందికి రుణమాఫీ కాలేదని. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.